జెండర జెండర జెండా, ఇది జనసేన జెండా, భరతమాత ముద్దు బిడ్డ పవనన్న జెండా. జెండర జెండర జెండా, ఇది తెలుగోడి జెండా, నీతి కొరకు జాతి కొరకు పుట్టినది జెండా. తెలంగాణ గడ్డ మీద పాతిన జెండా, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అండాదండ, నవ సమాజ నిర్మాణపు పిలుపీ జెండా, కార్మికులకు కర్షకులకు అండాదండ ఉండే జెండా.
ఈ రోజున తాడేపల్లి మండలం గుండిమెడ గ్రామం నుంచి పాత కమ్యూనిస్ట్ పార్టీలోంచి అలాగే వైసీపీ పార్టీలోంచి ఈరోజు జనసేన పార్టీలోకి మేమంతా కూడా జనసేన పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ గారి కోసం మేము అండగా ఉంటామని చెప్పి ఈరోజు పార్టీలో జాయిన్ అవడంతో పాటే వారు గ్రామ కమిటీని కూడా ఈ రోజున జనసేన పార్టీ తరఫున గ్రామ కమిటీని కూడా ఏర్పాటు చేయటం నిజంగా ఈ రోజున జనసేన పార్టీ రోజు రోజుకి బలపడతా ఉంది. దేనికంటే ఒక సీఎం దగ్గరగా ఉండే గ్రామమైన గుండిమెడ గ్రామంలో ధైర్యం చేసి కులమతాలకు అతీతంగా ఈ రోజున పార్టీలో రావటం నిజంగా మేము జనసేన పార్టీ ఈరోజు బలపడటానికి అదే నిదర్శనం. దేనికంటే రాబోయే రోజుల్లో ఈ యొక్క విధ్వంసకర పరిపాలనని జనసేన టీడీపీతో కలిసి ఒక వ్యూహం ప్రకారం ఈ రోజున ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం ఏదైతే మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కట్టుబడి ఉన్నారో దానికి అనుగుణంగా ఈ రోజున ప్రజల నుంచి విపరీతమైన సహకారం వస్తూ ఉంది. ఈ రోజున దేనికంటే ఈరోజు విసిగిపోయారు. ఇక్కడ రాజధాని లేదు, అలాగే బిల్డర్స్ పారిపోయారు, ఇసుక కొరత, గంజాయి మాఫియా, అసలు రకరకాలు పిచ్చి మందులు, ఆ మందు తాగిచ్చి అంటే ఒక ఈ రకంగా ఎట్లా అంటే రాక్షస పాలన కూడా ఇంకా అంత ఆ పదాలు కూడా చాలు ఈ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి. వీటన్నిటికీ భయపడిపోయి ఇప్పటివరకు దాదాపు 4 సంవత్సరాలు 9 నెలలు అనుభవించి ఆ రోజున ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి మేము చేస్తే రాజధాని అభివృద్ధి చేస్తాం, ప్రజలకు మంచి భవిష్యత్తు అందిస్తాం, సుపరిపాలన అందిస్తామని చెప్పి ఓకే చేసిన తర్వాత ఎక్కిన మరు నిమిషం నుంచే రాజకీయ క్రీడ ప్రారంభించి ఎవరిని అనగతొక్కాలి, ఎవరిని తొక్కేయాలి, ఎవరి మీద కేసులు పెట్టాలి, ఇదే పరిపాలన చేస్తున్నారు తప్పితే ఇంకొక ఇది లేదు. కానీ మేము జనసేన పార్టీ తరఫున గత ఈ ప్రభుత్వం నుంచి వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక 6 నెలలు వీళ్ళకి సమయం ఇద్దామని చెప్పి మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి మనసుతో ఆగినా కానీ ప్రజల నుంచి విపరీతమైన వ్యతిరేక స్పందనలు వచ్చేప్పటికీ ఆ రోజు నుంచి మొదలు మా జనసేన పార్టీ ఈరోజు పోరాడుతూ ఉంది. ఎంత ధైర్యంగా నిలబడిందంటే వీళ్ళు పెట్టిన కేసులకి, అక్రమ బనాయింపులకి అన్నిటికీ తట్టుకొని ఈరోజు నిలబడి ప్రజల తరపున, ప్రజల పక్షాన పోరాడిన దానికి ఈరోజు ఇంతమంది సహకారంతో ఈరోజు జనసేన పార్టీ ఉజ్వలంగా ఉంది. దయచేసి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి, మంగళగిరి నియోజక ప్రజలకి, ఈ రాక్షస పాలన పోగొట్టాలంటే, తరిమి తరిమి కొట్టాలంటే మనం జనసేన పార్టీ, టీడీపీ మనం కలిసి పనిచేసి మీరు సపోర్ట్ చేయాలి. భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు, అదే జనసేన పార్టీ, టీడీపీ ఒక ఉమ్మడి ప్రభుత్వం వచ్చి ఒక సుపరిపాలన అందించాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటాం. Thank you.
Mangalagiri నియోజకవర్గ కార్యాలయంలో చిల్లపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వంలో మా తాడేపల్లి మండలం నుంచి ఇప్పటికీ 7 గ్రామాల గ్రామ కమిటీలు పూర్తి చేసుకొని పార్టీని బలోపేతం చేస్తున్నాం. అలాగే ఈరోజు గుండిమెడ గ్రామంలో గ్రామ కమిటీ నియామకం జట్టి రమేష్ గారి అధ్యక్షుడిగా, అలాగే వాళ్ళ కమిటీ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గుండిమెడలో జనసేన పార్టీని బలపరిచే దిశగా మేమంతా కృషి చేస్తామని, గుండిమెడ నుంచి అదే సీఎం గారు నివాసం ఉంటున్నటువంటి తాడేపల్లి మండలంలో మా జనసేన పార్టీ రోజు రోజుకి అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే సీఎం గారిని ఇక్కడి నుంచి తరిమి కొట్టిందాకా జనసేన పార్టీ ఇలాగే పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై జనసేన. సెలవు.